ఫర్ ఎగ్జాంపుల్ నాడు నేడు కార్యక్రమం గురించి మాట్లాడాను నేను. పాఠశాలల పరిస్థితి, ఎందుకంటే నేను చదువుకున్న మా ఓన్ స్కూల్లో బ్రహ్మాండంగా స్కూల్ ఇంప్రూవ్ అయింది, కొత్త బిల్డింగ్లు వచ్చాయి, తర్వాత వాటర్ సప్లై జరిగింది, తర్వాత వచ్చేసి బ్రహ్మాండంగా స్కూల్స్ చూడగానే ఇది గవర్నమెంట్ స్కూలా అన్న దీంట్లో బ్రహ్మాండమైన మార్పులు వచ్చాయి. అదేవిధంగా హాస్పిటల్స్ కావచ్చు, ఇలాంటివి కొన్ని విషయాలు. తర్వాత శ్రీకాకుళం దగ్గర మన కిడ్నీ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారి కోసం ఒక రీసెర్చ్ సెంటర్, ఉద్దానం ప్రాంతంలో రీసెర్చ్ సెంటర్ ఒకటి డెవలప్, ఇలా ఇష్యూ బేస్డ్గా మాట్లాడడం జరిగింది. సో ఆ విధంగా జరుగుతున్న సందర్భంలో సుమారుగా 2,52,000 కోట్లు వాళ్ళు ఈ నవరత్నాల కింద వాళ్ళు డిస్ట్రిబ్యూట్ కూడా చేయడం జరిగింది. ఆ షెడ్యూల్ కూడా ఇచ్చేవాళ్ళు, సంవత్సరానికి మొదట ఈ షెడ్యూల్ ఈ రోజుల్లో ఈ విధంగా స్కీములు ఇస్తామని చెప్పి ఆ బటన్ నొక్కి మార్చడం కూడా జరిగింది. కానీ అల్టిమేట్గా ఏంటంటే ప్రజలు వాళ్ళు ఆలోచిస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి ప్రధానంగా అక్కడ దెబ్బ కొట్టిన విధానం. ఎందుకంటే ప్రజలు ఇక మీ భూముల్ని లాగేసుకుంటారు, పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా ఆయన ఫోటో పెడుతున్నారు, తర్వాత మీకు ఉపయోగించే ఏవైతే మీ బౌండరీ స్టోన్స్ ఉంటాయో వాట్ల మీద కూడా ఇదే వస్తుంది, కాబట్టి రేపు మీ భూములు మీ పేర్లలో ఉండవు అని వచ్చింది. యాక్చువల్గా చూస్తే ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ముసాయిదా, అది ఆ act, land titling act.
I think TDP కూటమి నేతలు బాగా సక్సెస్ అయినట్టున్నారు ప్రజల్లోకి తీసుకెళ్ళడం.
ఆ ఇష్యూని బాగా తీసుకెళ్లారు. ఎందుకంటే అడ్వకేట్లు కూడా ప్రతి చోట అక్కడ నిరసనలు తెలియజేశారు. సో వాటన్నిటి ఒక ప్రభావం ఒకటి ఉంది.